నమస్కారం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని ఆశాదశమి అనే పేరుతో పిలుస్తారు. దీనికి ఆశాదశమి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, మనకున్నటువంటి ఆశలు, మనకున్నటువంటి కోరికలు అన్నీ గౌరీశంకరులను పూజించడం ద్వారా నెరవేర్చుకునేటటువంటి దశమి కాబట్టి దీన్ని ఆశాదశమి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆశాదశమి సందర్భంగా అర్చన ఎలా చేయాలంటే, పార్వతీ పరమేశ్వర్ల చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి అర్చన చేయాలి. గృహంలో శివలింగం ఉంటే గంధం కలిపిన నీటితో శివలింగానికి అభిషేకం చేయాలి. తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గౌరీ స్వరూపంగా భావించి గంధంతో పూజ చేయాలి. ఇలా గంధంతో శివపార్వతులకు అర్చన చేయటం ద్వారా, గంధ జలాలతో శివుడికి అభిషేకం చేయటం ద్వారా మనకున్న సమస్త ఆశలు కోరికలు నెరవేర్చుకునేటటువంటి దశమి కాబట్టి దీన్ని ఆశాదశమి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆశాదశమి సందర్భంగా 10 రకాలుగా నమస్కారం చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. దశమి తిథి కాబట్టి, దశమి తిథి అంటే 10 అనే సంఖ్య వస్తుంది కాబట్టి 10 రకాలైన నమస్కారాలు ఈ తిథి రోజు చేయాలి. ఆ 10 నమస్కారాలు ఎలా చేయాలంటే, 10 నమస్కారాలలో 8 నమస్కారాలు అష్టదిక్పాలకులకు చేయాలి. ఒక నమస్కారం భూమికి చేయాలి, ఇంకొక నమస్కారం ఆకాశానికి చేయాలి. మీరు పూజ చేసుకునేటప్పుడు ఇలా అష్టదిక్పాలకులకి, భూమికి, ఆకాశానికి మొత్తం కలిపి 10 సార్లు నమస్కారం చేసుకున్నట్లయితే దశమి తిథి శ్రావణ మాసం ఆశా దశమి కాబట్టి మీ ఆశలు, మీ కోరికలు అన్నీ నెరవేర్చుకోవటానికి ఈ 10 నమస్కారాలు విశేషంగా సహకరిస్తాయి. ఈ 10 నమస్కారాలు చేసేటప్పుడు అష్టదిక్పాలకులకు నమస్కారం చేస్తూ ఆ దిక్పాలకుడికి సంబంధించిన మంత్రం చదువుకోవాలి. పూజా మందిరంలో దీపారాధన చేశాక తూర్పు వైపు నమస్కారం చేస్తూ ఆ దిక్కుకు అధిపతి ఇంద్రుడు కాబట్టి ఓం లం ఇంద్రాయ నమః అనే మంత్రం చదువుకుంటూ తూర్పు వైపు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా కలుగుతాయి, ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే పడమర దిక్కు వైపు నమస్కారం చేసుకుంటూ ఆ దిక్కుకు అధిపతి వరుణదేవుడు కాబట్టి వం వరుణాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలా చేస్తే జల సంబంధమైన సమస్యలు శరీరంలో తగ్గిపోతాయి, జల సంబంధమైన అనారోగ్యాలు రాకుండా చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఆ తర్వాత ఉత్తర దిక్కు వైపు నమస్కారం చేస్తూ ఆ దిక్కుకు అధిపతి కుబేరుడు కాబట్టి ఓం సం కుబేరాయ నమః అని స్మరించుకోవాలి. అలా చేస్తే కుబేరుడి అనుగ్రహం ద్వారా ధనలాభం కలుగుతుంది, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే దక్షిణ వైపు తిరిగి నమస్కారం చేసుకుంటూ ఆ దిక్కుకు అధిపతి యమధర్మరాజు కాబట్టి యం యమాయ నమః అని స్మరించుకోవాలి. అలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. అలాగే ఈశాన్యం వైపు, ఈశాన్యం మూలకు తిరిగి నమస్కారం చేసుకుంటూ ఆ దిక్కుకు అధిపతి ఈశానుడు అనే పరమేశ్వరుడు కాబట్టి ఓం హం ఈశానాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఈ మంత్రం చదువుకుంటే దీనివల్ల గృహపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. భూములు, స్థలాలు కొనాలని భావించే వాళ్ళు తొందరగా కొనుగోలు చేయటానికి ఈ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఆగ్నేయం వైపు తిరిగి నమస్కారం చేసుకుంటూ ఆ దిక్కుకు అధిపతి అగ్నిదేవుడు కాబట్టి ఓం రం అగ్నేయే నమః అనే మంత్రం చదువుకోవాలి. దానివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అంతర్గత శక్తులు పెరుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వాయువ్యం వైపు తిరిగినప్పుడు యం వాయవే నమః అనే మంత్రం చదువుకోవాలి. ఎందుకంటే వాయువ్య దిక్కుకు అధిపతి వాయుదేవుడు కాబట్టి యం వాయవే నమః అనే మంత్రం చదువుకుంటూ వాయువ్యం వైపు నమస్కారం చేసుకున్నట్లయితే విదేశీయాన ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు. ప్రయాణాల్లో భద్రత కలుగుతుంది. సురక్షితమైనటువంటి ప్రయాణాలు మనం జీవితంలో చేయగలుగుతాం. అలాగే నైరుతి దిక్కు వైపు తిరిగి నమస్కారం చేసుకుంటూ ఆ దిక్కుకు అధిపతి నిరుతి అనే పేరు కలిగినటువంటి దిక్పాలకుడు కాబట్టి క్షాం రాక్షసాయ నమః అనే మంత్రం చదువుకోవాలి. ఇలా చేస్తే పీడకలలు రావు, దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా ఆశాదశమి సందర్భంగా అష్టదిక్పాలకులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ 8 దిక్కుల వైపు నమస్కారం చేసుకుంటూ ఆ దిక్కుకు ఏ దిక్పాలకుడు ఉన్నాడో ఆ దిక్పాలకుడికి సంబంధించిన మంత్రం పూజలో చెప్పుకోవాలి. అలా 8 నమస్కారాలు చేయాలి. ఆ తర్వాత భూమికి నమస్కారం చేయాలి, ఆకాశానికి నమస్కారం చేయాలి. ఇలా ఆశాదశమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే అష్టదిక్పాలకుల అనుగ్రహం, భూమాత అనుగ్రహం, ఆకాశం అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. అలాగే పరమేశ్వరుడు పార్వతీదేవిని పూజించేటప్పుడు పార్వతీదేవికి ఆశాదేవి అనే పేరు ఈరోజు ఉంటుంది. మన సమస్త ఆశలు, సమస్త మనోభీష్టాలు నెరవేర్చేటటువంటి పార్వతీదేవిని ఆశాదేవి అనే పేరుతో పిలుస్తారు. ఆశాదేవి అని పిలువబడేటటువంటి పార్వతీదేవి అనుగ్రహం కోసం ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చండీ సప్తశతిలో చెప్పిన ఈ శ్లోకాన్ని ఆశాదశమి రోజు చదువుకుంటే మనస్సులో ఉన్న అభీష్టాలు అతి త్వరగా నెరవేరుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి శ్రావణ శుక్ల దశమి, ఆశాదశమి ఏ శ్లోకం చదువుకుంటే ఆశాదేవి స్వరూపంగా ఉన్న గౌరీదేవి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్లోకం చదువుకోండి, ఈ విధి విధానాలు పాటించండి, సకల శుభాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.